సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థి సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం అండి. చూసారా ఎంత చక్కగా విద్యుత్ దీపాలంకరణలతో అంగరంగ వైభవంగా అటు సత్యం జంక్షన్ నుంచి ఇటు ఈనాడు, కేఆర్ఎం కాలనీ, హెచ్పి కాలనీ, సీతమ్మధార ఇదంతా పరిసర ప్రాంతాలంతా కూడా అమ్మవారి పండగతో, గ్రామదేవత ఆరాధనలతో, తల్లి శక్తిని ఒక శక్తిని కొలిచే దీంతో స్త్రీమూర్తులందరూ కూడా ఎంతో గొప్పగా పసుపు కుంకాలతో అష్టైశ్వర్యాలిమ్మని, అలాగే ఐదోతనాన్నిమ్మని ఎంత బాగా అలంకరించారు చూడండి. ఆల్మోస్ట్ అసలు మా వీధంతా కూడా మాకు ఆల్మోస్ట్ సత్యం జంక్షను అటుపక్క వరకు, ఈనాడు వరకు, మళ్ళీ నక్కవానిపాలెం జంక్షన్ అంతా కూడా అలాగే చాలా చాలా ఎక్కువగా మనకి లైటింగ్స్ అవి పెట్టి చాలా బాగా పండగ చేస్తున్నారండి ధూమ్ధామ్గా. చూసారా అమ్మవారు ఎంతమంది అక్కడ లేడీస్ కొనని, లేడీస్కి దొరకని వస్తువులు లేవు. చక్కగా అంటే కొన్ని కొన్ని గాజులు నుంచి ఆడవాళ్ళకి ఏంటంటే అలంకార ప్రియుల ఆడవాళ్ళు అలంకారానికి తగ్గట్టుగానే మంచి మంచి వస్తువులు కానీ, గృహాలకు ఉపయోగపడే వస్తువులు కానీ, అలాగే చిన్నపిల్లలకు ఉపయోగపడే తినుబండారాలు కానీ, బొమ్మలు కానీ. చూసారా ట్రాఫిక్, నిజంగా ఆ ట్రాఫిక్ నియంత్రణ చేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఒక పక్క అది మంచి జంక్షన్ మధ్యలో ఏడుగుళ్ళ అమ్మవారు ముత్యాలమ్మ తల్లి ఆ జాతర మహోత్సవం కేఆర్ఎం కాలనీ నక్కవానిపాలెంలో, సత్యం జంక్షన్లో, ఈనాడు జంక్షన్లో ఎంత బాగా అంగరంగ వైభవంగా చేస్తున్నారో, అంత ఎక్కువ జనాలతో, ఎంత ఊరేగింపులతో, అసలు బాణాసంచా చూసారు ఎంత బాగా ఆలయ ప్రాంగణం అంతా కూడా. ఏడుగుళ్ళ అమ్మవారు అంటారు మనకి. ఆ అమ్మవారికి చాలా బాగా జాతర చేస్తారు. ఆ తల్లి ఏడుగురు అమ్మవార్లు కొలువున్నారు. అక్క చెల్లెళ్ళందరూ కొలువైన ఆ గుడి ప్రాంగణం చక్కగా చెట్టు, రావి చెట్టు కిందన ఆ గుళ్ళన్నీ కూడా అమ్మవారి గుళ్ళు మర్రి చెట్టు కింద ఉంటాయి. చక్కగా చిన్న చిన్న గుళ్ళతో ఎంతో బాగా జాతర మహోత్సవం మాత్రం చాలా బాగా ఒక్కొక్క తల్లికి ఒక్కొక్క సంవత్సరం ఆ తల్లిని ఆరాధిస్తూ పండగలు చేస్తారు. ఈ సంవత్సరం చాలా పెద్దగా అమ్మవారి జాతర చేస్తున్నారు. ఎంత బాగా చేస్తున్నారంటే అసలు ఆల్మోస్ట్గా సీతమ్మధార పరిసర ప్రాంతం అంతా కూడా కేఆర్ఎం కాలనీ, నక్కవానిపాలెం, సత్యం జంక్షన్ ఇవన్నీ కూడా విద్యుత్ దీపాలంకరణలతో చాలా బాగా డెకరేట్ చేశారు. జనాలైతే మార్నింగ్ నుంచి అసలు నాన్ స్టాప్గా చాలామంది భక్తులు గుడికి వస్తూనే ఉన్నారు. క్యూ లైన్స్లో చాలా పెద్ద పెద్దగా ఆ తల్లికి చేస్తున్నారు. అలంకరణతో పాటు ఆ తల్లికి ఆరాధన చేస్తున్నారు. ఆడవాళ్ళందరూ వచ్చి పసుపు కుంకాలు తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు, బోనాలు సమర్పించుకుంటున్నారు. చాలా బాగా అసలు అమ్మవారు లోపలికి వెళ్ళి నేను గుళ్ళో తీయడానికి అవ్వలేదు, కానీ అమ్మవారు చాలా బాగా డెకరేట్ చేశారు తల్లిని. ఆ తల్లిలో ఎంతమంది భక్తులు అక్కడికి విచ్చేశారు అసలు చెప్పక్కర్లేదు. చాలా చాలా బాగా ఈసారి మంచి మంచి అంటే సాంప్రదాయబద్ధంగా మన సంస్కృతి సంప్రదాయాలకు తగ్గట్టుగా మన గ్రామ దేవతల పండుగలు మనం ఎంత బాగా ఆరాధనతో మన భక్తి శ్రద్ధలతో చేస్తామో అంతే అక్కడ డీజే డ్యాన్సులు కానీ అసలు ఆడవాళ్ళకి కొన్ని కొన్ని గ్రామ దేవతల పండుగల్లో చూస్తాము మనకి అసాంఘికంగా నృత్యాలు కానీ ఇలాంటివి లేకుండా చాలా బాగా నీట్గా ఎక్కడైనా ఆరాధన జరిగితే, తల్లి ఆరాధన జరిగితే చాలా గొప్పగా ఉంటుందండి. ఎందుకంటే ఒక శక్తి స్వరూపిణి, ఒక తల్లిని, ఒక ప్రకృతిని, పంచభూతాలని మనం అన్ని ఆరాధించే సంస్కృతిలో మనం ఆ స్త్రీమూర్తుల్ని అంత గొప్పగా ఆరాధించే సంస్కృతిలో ఉన్న మనం అదే స్త్రీని అసభ్యంగా చూపించే విధంగా ఆ నృత్య ప్రదర్శనలు కానీ, అందులో మనకి ఆ డ్యాన్స్ కార్యక్రమాలు కానీ అవి లేకుండా చాలా నీట్గా డిగ్నిఫైడ్గా చూడండి ఎంతమంది బారులు తీరిన జనము. చాలా బాగా అసలు చాలా బాగా మా ఆ గుడి అంతా కూడా మా సీతమ్మధార పరిసర ప్రాంతాలంతా కూడా అమ్మవారి దేవీ నామస్మరణలతో నిండిపోయిందండి. అమ్మని కొలిచే శక్తి, ఆ శక్తిని కొలిచే ఆది శక్తివి నీవే, అన్నపూర్ణవు నీవే, సకల లోకాలేలే సర్వమంగళ నీలే, బెజవాడ దుర్గమ్మ, తెలంగాణ ఎల్లమ్మ, నిడదోలు సత్యమ్మ నీవే, ఏలూరు నెల్లూరు ప్రతి మా బాధలను తీర్చి కరుణించి మమ్మేలు అమ్మోరు తల్లు, దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు అమ్మోరు తల్లు, పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లు, పొంగళ్ళు పెట్టాము అమ్మోరు తల్లు, ఆదరించి మమ్మేలు అమ్మోరు తల్లో అంటూ మనం ఆ తల్లిని ఎంత బాగా ఎంతమంది భక్తులు వచ్చి కొలుస్తున్నారో చూడండి. అలాగే అక్కడ నృత్య ప్రదర్శనలు కానీ అవన్నీ కానీ కొంచెం అసాంఘికంగా లేకుండా అంటే చక్కగా నీట్గా బాయ్స్ టీంతో చక్కగా నీట్గా చేస్తారు. కొన్ని కొన్ని పండగల్లో మనకి గ్రామ దేవత పండగల్లో అసాంఘిక నృత్యాలు అవి చేస్తుంటారు. అలా కాకుండా ఇక్కడ నీట్గా డ్యాన్స్ నృత్యాలు చక్కగా బాగా చేశారు. కొన్ని కొన్ని పండగల్లో అవి ఉంటాయి, అవి లేకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన శక్తిని, పంచభూతాల్ని, ప్రకృతిని, స్త్రీని ఎలా గౌరవిస్తున్నామో, ఎలా ఆరాధిస్తున్నామో, ఎలాగ పూజిస్తున్నామో, ఎలాగ ప్రేమిస్తున్నామో అదే స్త్రీని అసాంఘికంగా చూపించే విధంగా నృత్య ప్రదర్శనలు కానీ అలాంటి కార్యక్రమాలు కానీ ఉండకుండా చాలామంది పోకిరి కుర్రోళ్ళు కూడా ఇలాంటి పండగల టైంలో వచ్చి ఆడపిల్లలకి మీద అసాంఘికంగా ప్రవర్తించడం కానీ, ఆడపిల్లల్ని కామెంట్స్ చేయడం కానీ, స్త్రీ అనేది ఒక శక్తి, ఆ శక్తి రూపాన్ని మనం కొలుస్తున్నాం, పూజిస్తున్నాం, ఆరాధిస్తున్నాము, ఆ తల్లికి వెళ్ళి దండం పెడుతున్నాం. అదే స్త్రీమూర్తుల్ని, అదే ఆడపిల్లల్ని మనం అసాంఘికంగా మాట్లాడుతున్నాం, అసాంఘికంగా ఆడపిల్లల మీద ప్రవర్తిస్తున్నాం, అసాంఘికంగా ఆడపిల్లల్ని కామెంట్స్ చేస్తున్నాం. ఇలాంటివి లేకుండా చూసారా, మన సంస్కృతి గొప్పది, మన సాంప్రదాయం గొప్పది. అనాది కాలం నుంచి మన మాతృస్వామి కుటుంబాల్లో పుట్టాము, స్త్రీ శక్తులను ఆరాధిస్తున్నాము, అమ్మ శక్తులను పూజిస్తున్నాము, మాతృదేవోభవ. చూసారా కృష్ణయ్య, కృష్ణ మా ఇంటికి రావోయి, మన్ను తిన్నావని యశోదమ్మ అడిగిందా, లేదు లేదను చోనే లోకాలు చూపవట, కృష్ణ మా ఇంటికి రావోయి అంటూ చెప్పాలనిపించింది. ఒక కృష్ణుడి బొమ్మను కొనాలనిపిస్తుందండి నాకు. చాలా చాలా మంచి కృష్ణుళ్ళు అమ్మారు అక్కడ, చాలా బాగున్నాయి కృష్ణయ్యలే. కొని కొని పట్టు రావడానికి నేను బరువుగా పట్టుకుని రావడానికి నాకు ఆ జనంలో ఎక్కడైనా పడిపోతుందేమో అని తీసుకురావడం లేదు. చూసారా, చాలా చాలా బాగుంది అమ్మాయి. మా ఇంటి పక్కనే ఉంటుందండి దుర్గాలమ్మ గుడి, చిన్న అమ్మవారి టెంపుల్, కానీ చాలా బాగుంటుంది ఆ తల్లి. చూసారా, అసలు ఎక్కడ ఖాళీ లేదు. సత్యం జంక్షన్ నుంచి ఆల్మోస్ట్గా ఎన్ని బాణాసంచాలు కాల్చారో, ఎంత బాగా విద్యుత్ దీపాలంకరణలతో తల్లికి డెకరేట్ చేశారో, ఎంత బాగా చూసారో మా దుర్గాలమ్మ తల్లి, మా దుర్గమ్మ తల్లి ఎంత బాగా చక్కగా ఉంది. చిన్న అమ్మవారు కానీ చాలా అందంగా చక్కగా అనిపిస్తుంది ఆ అమ్మవారి గుడిలోని ఆ తల్లి డెకరేషన్స్ కానీ, ఆ తల్లి గ్రామ దేవతలు మన శక్తి స్వరూపాలు, మన ఇంటిని, మన కుటుంబాల్ని, మన దీన్ని ఎంతో కాపాడే తల్లులు. చూసారా, చాలా బాగా చిన్న ఆలయంలో ఆ తల్లి కొలువైన ఆ తల్లిని పూజించి మనం ఆరాధిస్తాం. అలాగే చూసారా ఎన్నెన్ని సాంప్రదాయ నృత్యాలు, అలాగే తప్పిటగుళ్ళు, అలాగే కోలాట నృత్యాలు, ఇవన్నీ కూడా గంగిరెద్దులు, ఇవన్నీ కూడా చాలా బాగా డెకరేట్ పెట్టారు, చాలా బాగా పెట్టారమ్మా అక్కడ. చాలా బాగుంది అసలు, ఎంతమంది జనం. ట్రాఫిక్ నియంత్రణ చేసిన పోలీస్ డిపార్ట్మెంట్ నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సత్యం జంక్షన్ నుంచి మనం ట్రాఫిక్ని డైవర్ట్ చేయడం చాలా కష్టం. అలాంటిది ట్రాఫిక్ నియంత్రణ చేస్తూనే ఎవరికి ఎలాంటి అసాంఘికంగా, ఎవరికి ఎలాంటి ఇది లేకుండా, కష్టం లేకుండా, ఎవరికి ఏం బాధ లేకుండా అందరికీ బాగుండేటట్లుగా చాలా బాగా చేశారు. నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి అందరికీ. చాలా చాలా బాగుంది. అలాగే చూసారా ఈ సాంప్రదాయ నృత్యాలు ఎంత బాగున్నాయో, చక్కగా <laughs> చాలా చాలా బాగా డాన్సెస్ కానీ, పుష్ప అనుకుంటా, పుష్ప 2 డాన్సెస్, ఈ కుర్రోళ్ళందరూ కూడా చాలా బాగా డాన్స్ చేస్తున్నారు. పుష్ప పుష్ప అంటూ ఆ డాన్సెస్ బాగా చేస్తున్నారు నాన్ స్టాప్గా. ఆల్మోస్ట్ సాయంత్రం 3కో 4కో నుంచి కూడా ఊరేగింపులు ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యి మాకు బాణాసంచాలు వినిపిస్తున్నాయి. చాలా బాగా చేస్తున్నారండి. అంతసేపు అది చేయడం అంటే చాలా కష్టం. అంతసేపు వాటన్నిటినీ కూడా వాళ్ళు చేస్తున్నారు. చాలా బాగుంది నిజంగా. అంత బ్యాండ్ బాజాలతోని, బాజా భజంత్రీలతోని ఆ తల్లిని ఊరేగించడం కానీ, ఆ తల్లిని ఇచ్చేయడం కానీ, ఆ గ్రామ దేవతలు ఎంతమంది చూడండి, తల్లులు, అక్క చెల్లెళ్ళు, కుటుంబ సపరివార సకుటుంబ సపరివార సమేతంగా ఆ తల్లులందరూ కూడా ఊరేగింపుతో వస్తూ ఉంటే, ఆదిశక్తివి నీవే, అన్నపూర్ణవు నీవే, సకల లోకాలేలే సర్వమంగళి నీవే, బెజవాడ దుర్గమ్మ, తెలంగాణ ఎల్లమ్మ, నిడదోలు సత్తెమ్మ నీవే, ఏలూరు నెల్లూరు మా బాధలను తీర్చి కరుణించి మమ్మేలు అమ్మోరు తల్లో, దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు అమ్మోరు తల్లో అంటూ ఆ తల్లిని మనసారా కొలవాలనిపించే విధంగా ఎంత చాలా బాగుందండి. చూసారా, చాలా చాలా బాగా ప్రతి వీధి వీధికి కూడా ఆ తల్లిని మాకు ఎలాంటి కష్టాలు లేకుండా, ఎలాంటి లేకుండా పొలిమేరల వరకు మా ప్రజలందరినీ చల్లగా చూడు తల్లి, చల్లగా కాపాడు తల్లి అంటూ ఆ ఊరేగింపుగా వస్తున్న ఆ తల్లులందరినీ కూడా వైష్ణవి భార్గవి వాగ్దేవి ఆ తల్లి సర్వాంగ సుందరిగా, సుందరి రూపంతో ఆ పసుపు కుంకాల నిమ్మని, పంచభూతాల్లో ఎలాంటి ప్రకృతి ప్రకోపాలు లేకుండా, ఏవీ లేకుండా, ఆ షష్టగ్రహ కూటమిలు కానీ, లేకపోతే పౌర్ణమి అమావాస్యల్లో సంభవించే ఇవి కానీ, గ్రహణాల్లో కానీ ఎలాంటి అవకతవకలు లేకుండా, ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా, ఎలాంటి ఇది లేకుండా అందరినీ కూడా చల్లగా కాపాడాలి తల్లి అంటూ మాకు పిల్లలకి అసలు యాక్చువల్గా వైరస్లు ప్రబలుతుంటాయి ఎక్కువగా మనకి ఉగాది అనేసరికి వైరస్లు బాగా ప్రబలుతాయి. చాలామందికి ఏంటంటే జ్వరాలు కానీ, అమ్మవార్లు పూయడం కానీ, చిన్నపిల్లలకి ఇవి రావడం కానీ ఇవన్నీ ఉంటాయి. ఆ తల్లులందరికీ కూడా ఉగాది ముందు ఆ తల్లుల్ని ఊరేగింపుగా ఊరేగిస్తారు. ఆ తల్లులందరూ కూడా ఊరేగించి ఆ తల్లులకి మనమేమో మా గ్రామాలని కాపాడండి, పొలిమేర నుంచి ఎలాంటి కష్టాలు రాకుండా మా గ్రామ ప్రజలందరినీ చాలా బాగా చూసుకో తల్లి అంటూ మనం ఎంతో నిష్టగా దినిగా ఆ తల్లిని వేడుకుంటాం. కాబట్టి ఈరోజు మనం చాలా చక్కగా మా నక్కవానిపాలెం పరిసర ప్రాంతాల్లో ఇదంతా కూడా ఈనాడు సత్యం జంక్షన్ ఇదంతా కూడా చాలా భక్తి భావాలతో నిండిపోయేటట్లుగా మన సంస్కృతి గొప్పది, మన సాంప్రదాయం గొప్పది, సనాతి కాలం నుంచి మన ఆచారాలు, మన ఆడపడుచుని గౌరవించే సంస్కృతి ఈ రోజుల్లో మనకు జరుగుతున్న అఘాయిత్యాలు కానీ, ఈ రోజుల్లో మనకు జరుగుతున్న అసాంఘికాలు కానీ, స్త్రీలంటే చాలా చులకనగా చూసే విధంగా ఏంటంటే ఆడవాళ్ళు ఇంటికే పరిమితంగా, మనం అనాది నుంచి కూడా ఆడవాళ్ళని సతీ సహగమనాలు చూసాము, వితంతు అంటే కన్యాశుల్కాన్ని చూసాము, స్త్రీ విద్య లేకుండా ఉండేవాళ్ళు, స్త్రీ జనోద్ధరణ కోసం పాటుపడిన ఎంతో మంది సంఘ సంస్కర్తలు కానీ వీళ్ళందరూ కానీ వాళ్ళందరి కృషి. కానీ మనం అనాది కాలం నుంచి భారతీయ సంస్కృతిలో కొన్ని దురాచారాలు ఉన్నప్పటికీ కూడా మన సంస్కృతిలో స్త్రీ అంటేనే ఒక గౌరవం. మాతృస్వామిక కుటుంబాలు పుట్టి భరతమాత, తెలుగు తల్లి, భూమాత ప్రకృతి, పార్వతి, పంచభూతాలు ఇవన్నిట్లో కూడా మనం ప్రతి దాంట్లో కూడా స్త్రీతత్వాన్ని చూసి స్త్రీని ఆరాధించి, స్త్రీని పూజించి, స్త్రీని గౌరవించే సంస్కృతి మనది. ఇంతమంది తల్లులు మా గ్రామంలోకి రండి, మా గ్రామంలో ప్రజలందరినీ చల్లగా చూడండి, మా ఇంట్లో పొట్టేళ్ళు కొట్టాము, పొంగళ్ళు వండి తల్లికి, ఆ తల్లికి ముడుకులు పెట్టి, అలాగే ఆ ఉపారాలు పెట్టి ఆ గ్రామ దేవతల్ని మనం ఎంతో గొప్పగా పూజిస్తామండి. కాబట్టి భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో మన గ్రామాలలో కొలువైన గ్రామాల దేశానికి పట్టుకొమ్మలు మన నక్కవానిపాలెం ఇవన్నీ కూడా పూర్వం రోజు నుంచి కూడా ఇదంతా ఆచారంగా వస్తూ ఉంది. ఈ ఆచారంలో భాగంగా ఆ తల్లులందరినీ చూసారు ఎంత బాగా గ్రామంలో వీధి వీధికి, ఊరు ప్రతి ఇంటింటికి, గడప గడపకి కూడా ఆ తల్లే దైవం ప్రత్యక్షంగా ఊరంతా తిరుగుతూ ఆ ఊరిని, ఆ గ్రామాన్ని, ఆ పిల్లల్ని, ఆ గ్రామ ప్రజల్ని ఎంతో చల్లగా కాపాడేటట్లుగా ఆ తల్లి గ్రామం అంతా కూడా చక్కగా తిరుగుతునేటట్లుగా మన నక్కవానిపాలెం ఇవన్నీ ఈ ప్రాంతాలంతా కూడా చక్కగా ప్రతి ప్రాంతానంతా కూడా అమ్మని ఊరేగించడం జరిగిందండి. చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడూ కూడా మనం ఎన్నో ఎన్నో పండగలు అంటే ఒక సంక్రాంతి పండగ నుంచి మనకు సంక్రాంతి పండగ వెళ్ళి నుంచి ఆల్మోస్ట్ ఉగాది వరకు కూడా పరసలు చేస్తాం, మహోత్సవాలు చేస్తాం. ప్రతి అమ్మవారికి కూడా కంటిన్యూగా మనం ఉన్న గ్రామ దేవతల్ని కంటిన్యూగా నాకు ఈరోజు నిజంగా ఆ తల్లిని నెత్తి మీద పెట్టుకుని ఆ తల్లితో ఊరేగింపులో నడిచే భాగ్యం నాకు కలిగింది. నిజంగా చాలా చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఒక ఏడుగురు అక్క చెల్లెళ్ళ తల్లులు ఊరేగిస్తున్నప్పుడు ఆ ఏడుగురు అక్క చెల్లెళ్ళ ఊరేగింపులో నేను కూడా భాగస్వామి అయ్యి ఆ తల్లిని నేను నెత్తి మీద మోసిన ఆ తల్లిని నిజంగా చాలా ఆనందం అనిపించిందండి. ఆదిశక్తి అన్నపూర్ణ తల్లి, ఆ తల్లికి చూసారా ఆ చిన్న చిన్న అమ్మాయికి ఎంత బాగా అమ్మవారు డ్యాన్స్ చేస్తూ పొట్టేళ్ళు కొట్టాము అంటూ చాలా చాలా మనకి ఎంతో బాగా అనిపించిందండి. చూసారా అమ్మ ఆ చిన్న పాప అలా ఊగుతుంది, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా కూడా ఈ ప్రాంతాలంతా కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. చాలా బాగా ఎంతమంది బతుకుతారు కుల వృత్తులు కానీ చాలామంది కానీ అక్కడ ఇప్పుడు ఎంతమంది ఒక గ్రామంలో ఒక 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 అమ్మవారి జాతర కానీ జాతర మహోత్సవం చేస్తే కుల వృత్తులు నమ్ముకొని ఒక గ్రామాలు నమ్ముకున్న ఎంతోమంది కమ్మరి నుంచి, కుమ్మరి నుంచి, చాకలి నుంచి, మంగలి నుంచి, వాయిద్య కళాకారుల నుంచి, అలాగే చేతి వృత్తి కళాకారుల నుంచి ఎంతోమంది కళాకారులు కానీ, ఇప్పుడు కోలాట నృత్యాలు చేసిన వారు కానీ ఎంతోమంది ఒక జాతర చేశారంటే ఎంతోమంది వృత్తి నైపుణ్యం ఉన్నవాళ్ళు, వాళ్ళ వృత్తినే జీవనోపాధిగా చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఈ పండగలో వాళ్ళ జీవనోపాధి కూడా కొనసాగుతుందండి. ఇప్పుడు చాకలతో కొన్ని పనులు చేయిస్తారు, మంగలితో కొన్ని పనులు చేయిస్తారు. కుల వృత్తులు ఆచారాలుగా చేస్తూ, సాంప్రదాయాలుగా చేస్తూ, వాటినే తమ వృత్తిగా చేసుకుంటూ తమ పొట్ట పోషించుకున్న ఎంతోమందికి ఈ తల్లి గ్రామ దేవత పండుగలు చాలా బాగా వాళ్ళకి జీవనోపాధిగా కూడా ఉంటాయి. కాబట్టి ఈరోజు పండగ అంటే మా నక్కవానిపాలెం పరిసర ప్రాంతాలంతా కూడా దేదీప్యమానంగా విద్యుత్ దీపాలంకరణలతో అసలు ఎంత బాగా జరిగిందంటే చెప్పక్కర్లేదండి. చాలా చాలా బాగా జరిగింది. ఆదిశక్తి అన్నపూర్ణ సకల లోకాలేలే ఆ సర్వమంగళి పూజలు ఎంతో బాగా ఆ ఊరేగింపులో పాల్గొని ఆ ఊరేగింపులో ఆ తల్లిని నా శిరస్సు మీద మోసే భాగ్యం నాకు కలిగింది. నిజంగా చాలా సంతోషం అనిపించింది. అదంతా కూడా షూట్ చేసి ఆల్మోస్ట్ నేను 6 o'clock నుంచి ఈ పూజ కార్యక్రమంలో వెళ్ళి నేను పూజ చేసుకుని, ఇంట్లో పూజ చూసుకొని ఆ కార్యక్రమంలో పాల్గొని చక్కగా అంత బాగా హ్యాపీగా చూసుకొని రావడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. ఒక శక్తి స్వరూపిణి, ఒక తల్లిని, ఒక అమ్మవారిని మనం ఎంత పూజిస్తామో, ఎంత ఆరాధిస్తామో, ఎంత కొలుస్తామో, అలాగే స్త్రీని కూడా అంతే గౌరవిద్దాం. అంతగా ఈరోజు స్త్రీల మీద జరుగుతున్న అఘాయిత్యాలు, ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు, మన సంస్కృతి గొప్పది, మన సాంప్రదాయం గొప్పది, మన ఆచారాలు గొప్పవి. ఇలాంటి ఆచారాలు, ఇలాంటి సంస్కృతి సంప్రదాయాలు పెరిగిన మనం అనాది కాలం నుంచి స్త్రీలను గౌరవిస్తున్నామే తప్ప స్త్రీలను ఇంకా కూడా అంటే ఒక రాక్షస రాజ్యం రాకూడదు. రాక్షస రాజ్యంలో అది రామరాజ్యంలో రాక్షసులు ఉంటాయి, రాక్షస సంహారణ కోసం అవతార పురుషులు పుడతారు. అలాగే మహిషాసుని మర్దించడానికి శక్తి కూడా పుట్టింది. కాబట్టి ఆ శక్తి స్వరూపం చాలా గొప్పది, ఆ స్త్రీమూర్తి యొక్క ఇది గొప్పది. ఈరోజు ఆడవాళ్ళని మనం చులకనగా మాట్లాడుతూ, ఆడవాళ్ళకి మనం అసాంఘికంగా ప్రవర్తిస్తూ, ఆడవాళ్ళని చులకనగా చూస్తూ మనం ఆడవాళ్ళ మీద జరుగుతున్న అఘాయిత్యాలు మనం ఇచ్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా కూడా మనం ఎన్నో ఎన్నో కార్యక్రమాలు మంచి మంచి వీడియోస్ ద్వారా మనం చేయడానికి ప్రయత్నిద్దాం. ఈరోజు మనం నక్కవానిపాలెంలో జరిగిన ఈ మంచి కార్యక్రమాన్ని మనం షూట్ చేసుకొని చాలా మంచిగా ఉందండి ఆ డెకరేషన్స్ కానీ, చాలా బాగుంది అసలు. మనం అసలు కన్నులకి పండగగా అనిపించింది నిజంగా. అంటే పండగ అంటే నిజంగా పండగ వాతావరణం. ఆ పండగలో ఎవరికి తగ్గట్టుగా ఎవరు అన్నట్టుగా ఎవరి భక్తి భావాలు వాళ్ళు చాటుకుంటూనే చక్కగా యువత అందరూ కూడా చక్కగా ఆ పండగ వాతావరణాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారని చెప్పాలి. చాలా చాలా బాగుందండి.